హాయ్ అండి, welcome to saisirifashions. ఏంటక్క ఇన్ని రోజుల వరకు కటింగ్ వీడియోస్ పెట్టలేదంటే, నిజంగానే కటింగ్ వీడియోస్ పెట్టడానికి అస్సలు కుదరలేదండి. ఎందుకంటే నేను అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను కదా, కుకింగ్ ఛానల్ కూడా ఉంది అని. కుకింగ్ ఛానల్లో వీడియో పోస్ట్ చేస్తూ, షార్ట్లు పోస్ట్ చేస్తూ ఇట్లా ఉంటూ ఉండగా ఇది ఎప్పుడు మనకి సుమారుగా ఒక 3 మంత్స్ బ్యాకే ఇచ్చారండి. నేను స్టిచ్ చేసి కూడా ఇచ్చేసాను. అయితే ఈ కటింగ్ వీడియో అసలు పెట్టడానికే కుదరట్లేదండి. ఈ లోపు మధ్యలో తిరుపతి వెళ్ళి రావటం, లేదంటే అర్జెంటుగా నాకు ఈ బ్లౌజ్ కావాలండి 2 డేస్లో ఇస్తారా 3 డేస్లో ఇస్తారా అంటూ తీసుకొచ్చిన బ్లౌజులను కట్ చేసేసి వాళ్ళకి కుట్టి ఇవ్వటం ఇట్లా అయిపోతుందండి. వీడియోస్ పెట్టడానికి అస్సలు కుదరట్లేదనమాట. నిజానికి ఈ మధ్య కాలంలో షార్ట్ వీడియోస్ కూడా చాలామంది కామెంట్ చేస్తున్నారండి, మీరు కటింగ్ వీడియోస్ పెట్టండి అక్క మేము చూస్తాము అని. ఇది లైనింగ్ ఇవన్నీ కట్ చేసేసి నేను పెట్టాను కూడానండి. ఆల్రెడీ షార్ట్ వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేశాను. మన ఛానల్ చూసినట్లయితే మీకు అర్థమయ్యే ఉంటుంది, ఏంటి ఇప్పుడు పెడుతున్నారని అనుకోవచ్చు. ఇది కటింగ్ వీడియో అంటే కొన్ని కొన్ని వీడియోస్ ఉండిపోయినాయండి నా దగ్గర. ఇక ఇప్పటి నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా కుకింగ్ వీడియోస్ ఎలా అయితే షేర్ చేస్తూ రోజుకొకటి షేర్ చేస్తున్నానో అలాగే కటింగ్ వీడియోస్ కూడా కంటిన్యూగా షేర్ చేస్తానండి. మొన్నటి వరకు లైవ్ చేయటం, చిన్నపిల్లల డ్రెస్సులు కుట్టడం వల్ల ఆ డ్రెస్సులు కూడా లైవ్ చేస్తూ ఉన్నాను. అయితే లైవ్ వీడియోస్ వస్తూ ఉన్నాయి కదా అనే ఉద్దేశంతో కొంత నిజానికి నెగ్లెక్ట్ చేసి ఊరుకున్నానండి. వీడియోస్ ఓపెన్ చేసి చూస్తే ఓన్లీ షార్ట్ వీడియోస్ ఇంకా లైవ్ తప్ప ఇట్లా వీడియో పోస్ట్ చేసిందే లేదన్నమాట. ఒక 2 మంత్స్ అయిపోతున్నట్లుంది నాకు గుర్తుండి. అయితే కటింగ్ వీడియోస్ ఇంకా ఉన్నాయండి. కటింగ్ను స్టిచ్చింగ్ కూడా సెప్టెంబర్లో మా పాపాయికి, అంటే మా మరిది గారి పాపకి డ్రెస్ కూడా కుట్టాను. అది కూడా లైవ్లో ఏంటంటే మనం బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి ఏంటనేది లైవ్ చేశానండి. అప్పుడు మామూలుగా సాదా టాపును ఇంకా ప్యాంటు కొలతలు ఎలా తీసుకోవాలి అని ఆ డ్రెస్ కటింగ్ కూడా అలాగే ఉంది. అంటే స్టిచ్ చేసింది కూడా నిదానంగా పేర్లలుగా పెడుతూ ఉంటానండి కుకింగ్ వీడియోస్ ఇంకా స్టిచ్చింగ్ వీడియోస్, ఏమీ అనుకోవద్దు. అయితే ఈ బ్లౌజ్లో మీకు చెప్పేది ఏంటంటే నేను షార్ట్ వీడియోలో అప్పుడప్పుడు షేర్ చేస్తూ ఉన్నాను. మనకి ఇలా వచ్చినప్పుడు క్లాత్ ఇది డిజైన్ మామూలుగానంటే ఎటు చూసినా తిరగా బోర్ల అంటే పైనుండి కిందకి చూసినా కింద నుండి పైకి ఎటు చూసినా ఒకేలాగా ఉందండి, జెర్రీ డిజైన్ కాబట్టి. ముందు హ్యాండ్స్ తీసేసాను ఎక్కడ అతుకు రాకోకుండా. తర్వాత నెక్ ఫ్రంట్ పార్ట్ తీస్తున్నాను. ఇప్పుడు ఈ మిగిలిన భాగంలో బ్యాక్ పార్ట్ తీస్తాం అనమాట. మెయిన్ పార్ట్లు ఇవే కాబట్టి ముందు ఎటు వస్తాయి ఏంటి అనేది ఒకసారి ప్లాన్ చేసుకుని ఆ తర్వాత మనం లైనింగ్ క్లాత్ని, అంటే లైనింగ్ని మెయిన్గా కట్ చేస్తాం కదా మెజర్మెంట్ ప్రకారం, అవి ఇలా వేసుకుంటే మనకి మెయిన్ క్లాత్ వేస్ట్ అవ్వదు, లేదంటే చిన్నగా వచ్చినా కూడా కొంచెం అడ్జస్ట్ చేయడానికి సరిపోద్దండి. ఈ బ్లౌజ్ అయితే కనుక ఇది కొంచెం కొంచెం కాస్ట్లీ నిజానికి చెప్పాలంటే. వాళ్ళు ఇచ్చేటప్పుడు కూడా అక్క బ్లౌజు ఇది డ్రెస్ చాలా జాగ్రత్త చీర నేను ఎక్కువ రేటు పెట్టి కొనుక్కున్నాను, జార్జెట్ అని చెప్పారు. నేను ఆ విషయాన్ని కూడా మీతో షేర్ చేశాను కూడాను. ఇట్లా పెట్టి వెళ్ళారు నేను వేరే ఊర్లో ఉంటేనని. అయితే వీటితో పాటు ఇంకో 3 బ్లౌజెస్ స్టిచ్ చేసి అయితే ఇచ్చేసానండి. ఇది కూడా ఇచ్చేసాను. దీనికి ఓన్లీ పైపింగ్ అనమాట. అయితే ఇది స్టిచ్ చేసిన తర్వాత ఒక ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్, ఇంకా బ్యాక్ పార్ట్కి హ్యాండ్స్కి పైపింగ్ వేయటం మాత్రం నేను లైవ్లో చేసి చూపించానండి. అప్పుడు అక్క మీరు పైపింగ్ వేయటం చూపిస్తున్నారు, హ్యాండ్స్కి అయితే మాకు కూడా వస్తుంది కానీ నాకు నెక్కు వేయటం మామూలు నార్మల్ పాదంతో రావట్లేదు, మీరు వీడియో చేసి షేర్ చేయొచ్చు కదా అని అన్నారు. అయితే ఇంకా నేను ఇప్పుడు ఇది కటింగ్ ఎలా అయితే మీకు ఇప్పుడు చూపిస్తున్నానో అలాగే అప్పటికప్పుడు ఇంకా లైవ్ ఆపేసేసి నేను నెక్ పార్ట్ మాత్రమే పైపింగ్ వేయటం అనేది చూపించానండి. ఆ వీడియోని నెక్స్ట్ వీడియోగా అప్లోడ్ చేస్తాను తప్పకుండా. ఇప్పుడు front part, back part, hands తీసేసాము. ఇంకా షేప్ పట్టి అంటే క్లాత్ ఎక్కడైతే వేస్తే మనకి కరెక్ట్గా వస్తుంది అనేది ఇటా అటా అని చెక్ చేస్తున్నానండి. ఇలా చెక్ చేయటం వల్ల మెయిన్ క్లాత్ ఫ్యాబ్రిక్ అనేది పాడవదు. ఇన్ కేస్ మన దగ్గర తక్కువ క్లాత్ వచ్చినప్పుడు కూడా మనం అడ్జస్ట్ చేసే అలవాటు మన దగ్గర ఉండాలండి. ఇది మా మేడం మాకు ఫస్ట్ నుండి అండి, మేము ఫ్యాషన్ డిజైనింగ్ నేర్చుకునేటప్పుడే మా మేడం మాకు చెప్పేవాళ్ళు అనమాట, క్లాత్ ఉంది కదా అని ఎటు పడితే అటు కట్ చేసేసి క్లాత్ని వేస్ట్ చేయొద్దు అని. అండ్ మాకు మెయిన్గా ఒక కట్ చేసేటప్పుడే ఇట్లా అలవాటు అయిపోయింది కాబట్టి ఇప్పటికి కూడా క్లాత్ని అసలు ఎక్కడ వేస్ట్ అవ్వకుండా చూస్తామండి. మ్యాక్సిమం టు మ్యాక్సిమం చాలేదు అనుకుంటేనే అప్పుడు కస్టమర్ కూడా చెప్తూ ఉంటాను. ఇన్ కేస్ ఎక్కడైనా కొంచెం చాలకపోతే నాకు వీలున్నంత వరకు అడ్జస్ట్ చేసే కుడతానండి. చిన్న సైజ్ అయినా పెద్ద సైజ్ అయినా కూడాను నాకు క్లాత్ మిగలటం అనేది ఇంపార్టెంట్ కాదు, బ్లౌజ్ వాళ్ళకి పర్ఫెక్ట్గా అయిందా లేదా అని. అందుకనే మేము ఇంత దూరాన్ని ఉన్నా కూడా పాపం నన్ను వెతుక్కుంటూ వస్తారండి నా కస్టమర్స్. 5-6 కూడా ఎంతోమంది ఉండరు, 5-6 వీళ్ళతోటే నాకు ఈ బ్లౌజులు సరిపోతాయి అన్నమాట. నేను ఈ స్టోరీ అంతా చెప్తున్నానని మాత్రం అనుకోవద్దు, ఇది పాత వీడియో. మెయిన్ క్లాత్ని కట్ చేయడానికి నేను ఇట్లా జాగ్రత్తగా కట్ చేశానండి. ఈ ఉన్న ఫ్యాబ్రిక్ ఇక దేనికైనా యూజ్ చేస్తాను.